వాయిస్ మళ్ళీ కొంచెం ఓపెన్ చేసుకుని ఓ మంచిగా పాడుకుని మళ్ళీ ఒకరోజు వస్తాను.
అలాగే, అలాగే.
అమ్మగారు మొన్న ప్రోగ్రాంలో పాడిన పాట పాడొచ్చు కదా.
వద్దులేనా,
ఇప్పుడు అమ్మ కూర్చొని తర్వాత పాడుతున్నది కదా.
నేను డెఫినెట్గా పాడతాను.
ఆల్రెడీ పాడేసింది కదా, చాలు.
చిన్నది పాడేస్తాను చాలు.
आज जाने की जिद ना करो,
ఆహా.
వావ్
आज जाने की जिद ना करो, यूं ही पहलू में बैठे रहो, यूं ही पहलू में बैठे रहो, आज जाने की जिद ना करो।
వావ్ వావ్ వావ్
ఇక్కడే ఉండిపోవాలి మీరు జాని.
तुम ही सोचो जरा, क्यों न रोके तुम है, जान जाती है जब उठ के जाते हो तुम, जान जाती है जब उठ के जाते हो तुम, तुमको अपनी कसम जाने जा, बात इतनी नहीं
వావ్, నా కోసమే పాడినట్టుంది ఇది.
ఇప్పుడు వెళ్ళొద్దు మీరు, ఇక్కడే ఉండిపోవాలి.
मान लो, आज जाने की जिद ना करो, है मर जाएगी हम तो लुट
నెక్స్ట్. जाएगी, ऐसी बातें किया ना
करो, वक्त की कैद में जिंदगी है मगर चंद घड़ियां यही है जो आजाद है, चंद घड़ियां यही है तो आजाद है, इनको खो कर कहीं जाने जा, उम्र भर ना तरसते रहो, आज जाने की जिद ना करो।
సూపర్ నాన్న, బ్యూటిఫుల్.
చివరి
Wow wow.
రే రే మా రే రే గా గ మా మ the the ని ని రే రే గ రే ని ద మ గ రే స స ని ద ప మ ద ప మ గ రి గ ద న నా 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 త
Excellent.
Wow, super. మీ పక్కనే ఏదో అపార్ట్మెంట్ తీసుకొని రోజు కూర్చోవాలి.
<laughs> లాస్ట్ ఒక చిన్న తత్వం అందరూ అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం. జీవాతుమై ఉండు చిలుక, జీవాతుమై ఉండు చిలుక, నీవావలికి పరమాత్ముడై ఉండు చిలుక, జీవాత్ముడై ఉండు చిలుక, నీవు నేను ఒక్కటని తెలుసుకో చిలుక, నీవు నేను ఒక్కటని తెలుసుకో చిలుక, నీదన్నదే లేదన్నది నిజమని తెలుసుకో చిలుక, చిలుక జీవాతుమై ఉండు చిలుక, నీవావలికి పరమాత్ముడై ఉండు చిలుక.
వావ్,
సో అందరి సమయానికి ఇక్కడి నుంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. చివరికి ఒక్క మాట చెప్పండి, will conclude.
thank you ఇప్పుడు నాకైతే సూపర్ అనిపించింది, నాకు సంతోషం సూపర్గా నచ్చింది. నిజంగా ఆత్మానందం పొందాను అనుకుంటాను. ఒక మాటలో చెప్పాలంటే ఈ ఆత్మ తృప్తి పడాలంటే శరీరానికి చేసిన తృప్తి సరిపోదు. మనం ఏదో సుఖపడిన దానికి దానికి లేదు. ఒక ఆధ్యాత్మికంగా మనం ఒక మెడిటేషన్లో కూర్చుంటే ఏదైతే
Notes of machine అయితే బాగుంటుంది.
ఫీల్ వస్తుందో, మెడిటేషన్ చేస్తే ఎంత ఫీల్ వస్తుందని అంటారో, అంటే ప్రాపంచిక దాన్ని అన్నీ కూడా మర్చిపోవడం. అంటే పక్కన సౌండ్స్ వస్తున్నా, పక్కన ఏ డిస్టర్బెన్స్ వస్తున్నా సరే మన కాన్సన్ట్రేషన్ ఏకాగ్రతతో ఆ సంగీతం మీరు పాడతాని మీద ధ్యాసను మళ్ళించడం అనే దాంట్లో మీరు చేసిన ఈ దాంట్లో నేను ఈరోజు నా సమయాన్ని సరే ఇది నాకు దేవుడిచ్చిన ఒక గాడ్ గిఫ్ట్గా ఫీల్ అవుతున్నాను బెట్ట నేను. అండ్ ఏమో ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ గడియ నాది కాదు అనుకున్నప్పుడు ఈ సమయం కూడా దేవుడు ఇచ్చినందుకు thanks చెప్పాలి. అండ్ నాకేమొస్తుందో అనే దానికంటే నేనేం ఆస్వాదించాను, నేను పొందాను ఇంత, దాంట్లో నాకు వచ్చింది ఏంటి అనేది నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మిమ్మల్ని ఇద్దరు దేవుడు ఎల్లకాలము చల్లంగా ఉంచాలని, మీకైతే మంచి భవిష్యత్తు రావాలి. ఇద్దరు గురువుగారు, ఈ గురువుగారు ఆశీస్సులు ఇద్దరు ఒకే రకంగా ఉన్నప్పటికి కూడా మీరిద్దరు గురువు శిష్యుల సంబంధమే కాకుండా ఒక ఫ్రెండ్లీ ఫ్రెండ్షిప్లో కూడా మీరు అంటే ఎక్కువ తక్కువ కాకుండా సంగీతానికి సమానమే అన్నట్టుగా వాయిస్ను కూడా ఎంత చక్కగా మీరు షేర్ చేసుకుంటున్న విధానం చూస్తే, అంటే సింగర్స్లో కూడా నేను చూశాను, ఒకరు ఎదిగితే ఇంకొకరు ఎంకరేజ్ చేయడు. అట్లా చాలామందిని చూసాం మనం, చాలామంది చెప్తుంటే కూడా విన్నాం మనం ఆ ఈర్ష్య ద్వేషాల వల్ల. కానీ మీకేం అవసరం లేదు, ఎవరితో మీకు పోటీ లేదు. మీ ప్రపంచాన్ని మీరే క్రియేట్ చేసుకున్నారు. సో మీ ప్రపంచాన్ని ఎవడు విచ్ఛిన్నం చేయలేడు, మీ ప్రపంచాన్ని ఎవడు డిస్టర్బ్ చేయలేడు. మీరు ఈ ప్రపంచంలో వచ్చిన వాళ్ళు ఒక టెంపుల్కి వెళ్తే వాడికి ఏదో రాసి ఉంటే వస్తాడన్నట్టుగా ఒక జన్మఫలం ఏదో ఇక్కడ రావాల్సిన రాసి ఉందేమో, అందుకని దానికి ఎవరో చూపించారు కదా, అందుకే జగన్నాథుని పంపించారు. ఆ జగన్నాథ్ ద్వారా నాకు ఇంత మంచి సమయం దొరికినందుకు నిజంగా నేను నా జీవితంలో ఇది మర్చిపోలేని ఒక మెమరీగా ఫీల్ అవుతున్నాను. అండ్ మిమ్మల్ని ఇద్దరిని, దంపతులు ఇద్దరిని ఇలాగే చల్లగా ఉండమని మనస్ఫూర్తిగా దేవుని ఆశీర్వదించమని కోరుతున్నాను. అండ్ ఇక్కడ మీకు సంబంధించిన ఎవరైనా సరే మీకు ఉండొచ్చేమో, ప్రపంచంలో ఉన్న అభిమానులు ఉండొచ్చేమో, కానీ ఒక్కొక్క అభిమానికి లో ఉన్న వాళ్ళలో అందులో స్వచ్ఛత, ప్యూరిటీని ఉండేవాళ్ళు దొరకడం కష్టం.
అవును.
దాంట్లో ఉండే వాళ్ళలో కొంతమంది మీకు నచ్చిన వాళ్ళు. ఇప్పుడు మీరు పాటలు పాడారు అనుకోకుండా మీరు కొన్ని పాటలు పాడారు అంటే అది మీ మనసులో నుంచి వచ్చిన పాట.
అవును.
ఇప్పుడు నాకు కనెక్ట్ అయినట్టు నేను ఫీల్ అయ్యాను, నా కోసమే పాడారా ఈ పాట అన్నారు. ఈయన ఫస్ట్ రాగానే ఏ పాట పాడాడు? అమ్మ గురించి పాడాడు.
<laughs>
నన్ను చూడంగానే అమ్మ ఫీల్ అయినట్టే కదా. అలాగే నువ్వు నేను వెళ్తాను అని అనుకోని ఇంకోసేపు ఉండు అన్నట్టుగా నన్ను ఏదో రిక్వెస్ట్ చేసినట్టుగా పాడినట్టు అనిపించింది నాన్న. అంటే ఇందులో పాటలో ఒక గుడ్ థింగ్ ఏముంది తెలుసా? పాటలో ఆ పాట పాడేవాళ్ళు, ఆ సంగీత దర్శకులు కానీ పాట పాడేవాళ్ళకి ఒక పాట ప్రేయసితో పాడుతున్నప్పుడు ఉండే అనుకుంటే ప్రేయసిని లేకపోయినా ముందు లేకపోయినా ఆల్మోస్ట్ తను ఎదురుగా ఉన్నట్టుగానే ఊహించుకొని పాడతారు.
ఆల్మోస్ట్ తాదాత్మ్యత చెంది.
చూశారు కదా.
అవును.
అలాగే ఆ ఇమాజిన్లో ప్రపంచంలో అన్ని రిలేషన్స్లోనూ ఎంజాయ్ చేస్తున్నారు మీరిద్దరు. అమ్మని ఎంజాయ్ చేస్తున్నారు, ఫ్రెండ్ని ఎంజాయ్ చేస్తున్నారు, అక్కడ వచ్చిన వాళ్ళందరూ మనసును సంతోషపెడుతున్నారు. మీకు డబ్బు అనేది నథింగ్, ఆ డబ్బు అనేది మనుషులు క్రియేట్ చేసింది కదా.
అంతే కదా అమ్మ, అంతే.
అవసరమే డబ్బు, కానీ అతికి మంచి అవసరం లేదు. కానీ మీరు ఇంకా ఇంకా ఒక 10 బిల్డింగ్లు తీసుకొని ఆ 10 బిల్డింగ్లు బడే పెద్ద స్పేస్లో ఉండాలి. అక్కడ ఓన్లీ మీకు సంబంధించిన మీ ఒక రూమ్ లాగా క్రియేట్ చేసుకొని రూమ్ వైజ్గా బ్లాక్స్ ఇప్పుడు ఇవన్నీ ఇలా పెట్టావు. అలా కాకుండా ప్రశాంతంగా కూర్చునేది ఒక చిన్న ఒక బెడ్ వేసుకుని ఒక మామూలు
అందుకే పార్క్ తయారు చేసిన.
Spiritual and art university.
లేదు నాన్న, అలా కాదు. పార్కులో అంటే మళ్ళీ అందరికి మన డిస్టర్బెన్స్ ప్లేస్ ఉండకూడదు, రాదు.
శ్మశానంగా ఎవరు రారు.
అసలు నువ్వు సెలెక్ట్ చేసుకున్న ప్లేస్ ఎలాంటిదయ్యా బాబు, అసలు ఎవరన్నా ఉంటారా?
ఎవరు ఉండరు.
గుడి పక్కన ఇల్లు తీసుకోవాలంటేనే అటు వస్తాడు, ఆ గుడి నీడ పడుతుంది. నువ్వేమో పక్కనే, మరి మణికొండ అంటే డబ్బులుండే కొండ, దాని పక్కనే ఏదో శ్మశాన వాటిక, దానికి దగ్గరలోనే ఉన్నా. అంటే జీవన సారానికి చాలా దగ్గరగా ఉన్నావు. అసలు నేనైతే భయపడను. నువ్వు నా రాత్రి నాకు 12 o'clock కూడా నన్ను శ్మశాన వాటికలో వదిలిపెట్టు తిరిగేసి వస్తా, నాకు భయం లేదు. ఎందుకు లేదు అంటే అసలు అవన్నీ ఎవరు, మనం భూతం కల్పించుకుంటే మనలో భయం ఉంటుంది, లేకపోతే లేదుగా. ఇప్పుడు ఆయన అదిగానే ఒక శివుడిలాగా ప్లేస్ని సెలెక్ట్ చేసేసుకున్నాడు, శివయ్యలాగా ఈ చుట్టుపక్కల ఉండాలని నిర్ణయించుకున్నారు.
అంతే
నీ దగ్గరకు వచ్చే వాళ్ళంతా కూడా అలా ఆత్మతో సంబంధం ఉన్న వాళ్ళు వస్తారు.
అంతే అంతే. అదర్వైజ్ ఎవరు రారు.
రాదు.
యా.
ఇప్పుడు నేనున్నానండి, నేను మినిస్టర్ ఆయన ఎదురే అని అనుకోవచ్చు కదా. నాకు లేదు అహం అనేది ఫస్ట్ లేదు నాకు. నేను ఎంత తగ్గించుకొని ఉంటే నాకు అంత సంతోషం.
మనం మనం తగ్గించుకోవాలి, కానీ తగ్గించుకోము. కాకపోతే నాలో ఉన్న కొంచెం మైనస్లు కూడా ఉంటాయి, I can accept that. ఇప్పుడు తెలియని వాళ్ళు వచ్చి ఆర్గ్యుమెంట్ చేస్తే మాత్రం నేను కట్ చేసేస్తాను. బాబు నువ్వు చెప్పింది తప్పు చెప్తున్నావు, ఇది కరెక్ట్ కాదు, దీన్ని సరి చేసుకో, నాకు బాగా తెలుసు, నేను దాన్ని చక్కగా స్టడీ చేసి మాట్లాడుతున్నాను కాబట్టి నువ్వు నాతో ఆర్గ్యుమెంట్ చేయకు నాన్న అని చెప్తాను.
అంతే అంతే కదా,
అంతే కదా. సో ఇలాంటివి కొన్ని సమాజానికి నేను పనికొస్తానా, నాకు వాళ్ళు పనికొస్తారేమో, కానీ నేను ఈ జన్మకు సార్థకత చేసుకున్నాను భావించుకుంటున్నాను.
బాగుంది. తర్వాత ఇగో కన్నమల్లి, ఇవి నేను రాసిన చాలా పుస్తకాల్లో ఇదొక పుస్తకం.
అమ్మా
వీడియో అది ఒకసారి చూస్తాను.
అదే అది కళ్యాణ్ ఎవరో ఒకరు తీస్తారు,
అదే అందులో వస్తుంది.
లైట్ పెట్టించిన, ఇంకొక లైట్ పెట్టించు
అంటే సరే పెట్టిస్తాను, కానీ నాకు అంత సోయి లేకున్నది.
అదే దీంట్లోనే ఉండిపోయావు అంటే ఏంటి ఫొటోస్ కానీ మనకు సరిపోవట్లేదు నాన్న, ఫోకసింగ్ రాదు.
అర్థమైంది అర్థమైంది. దా కన్నమ్మ, దా.
దా తల్లి.
కళ్యాణ్ గారు వచ్చి ఈరోజు మీరిద్దరు ఇవ్వండి.
రా ఇద్దరు
లేకపోతే అందం ఉండదు, ఆడవాళ్ళు లేకపోతే అందంగా ఉండదు, సగం సగం అయిపోతాం. ఇట్రా నాన్న నువ్వు కూడా పట్టుకో.
ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి.
ఇదంతా చేతిరాత పుస్తకం ఇది.
ఇటు వచ్చి.
ఒకసారి చూడు, తిరిగేయండి.
తీస్తా. అబ్బో.
సరదాగా చదవచ్చు. జీవితానికి సంబంధించిన చిన్న చిన్న సూక్ష్మ రహస్యాలు ఉంటాయి అంతే.
అమ్మో, ఇంకా ఇంకా సూక్ష్మమా ఇది?
అంటే ఉత్తగానే అర్థమయ్యేది. సూక్ష్మం అంటే ఏదో ఇష్టం అని కాదు, ఎవరికైనా అర్థమయ్యేది.
అంటే ఎవరికి చదివినా అర్థమైపోతుంది, Thank you so much.
ఇది ఈ రోజు ఇప్పుడు రాశారు మీకోసం.
ఏది అబ్బా ఎంత బాగుందండి మీ రైటింగ్ నిజంగా. ఆహా,
మీ పిక్చర్ కూడా దించేశారు.
పేరు రాసావని చూడగానే రాశారని చెప్తుంది.
Thank you so much. నాకు ఇది చాలా గొప్ప గిఫ్ట్. ఎన్నో గిఫ్ట్లు వచ్చి ఉంటాయేమో కానీ
ఇది పూర్తి ఆర్గానిక్ బుక్ ఇది.
ఆహా, అవును.
అంటే చేతిరాత కదా. అంటే నా ప్రతి అక్షరంలో నా ఓపిక ఉంది, నా శ్రద్ధ ఉంది.
పెన్సిల్తో రాశారు కొన్ని దగ్గర.
అట్లా.
So nice. అయితే నేను ఊరికనే ఇలా కొనుక్కోవడం కూడా నాకు కరెక్ట్ కాదు. ఏదో ఒక కొన్ని ఇస్తా, ఒక 500 ఇస్తాను, 5 నాకు లెక్కి, ఒక 500 ఇస్తాను.
అలాగే. అలాగే.
అలా లేదు అనుకోండి ఇక్కడ నాన్న ఈ పర్సి మీరు ఇలా ఇవ్వకండి,
అలాగే అలాగే. ఎవరికి ఇవ్వను, అసలు నేను ఇవ్వను, అసలు ఎవ్వరికి ఇవ్వను.
ఎవరికి ఇవ్వద్దు. ఇచ్చినా చూసారా,
అడుగు నేను పుస్తకాన్ని
ఎంత మనసులో నేను వస్తేనే నాకు ఇచ్చాడు.
అవును.
కొన్నిసార్లు అదేంటంటే అది పుస్తకం అన్నది ఇప్పుడు అది అంతే
అప్రత్యంగా ఇచ్చేస్తున్నారు, అది మనసులో వచ్చేసారు.
మనసులో నుంచి అట్లా వచ్చేస్తుంది.
అట్లా.
ఇది అమ్మగా ఇచ్చాను అనుకుంటావో ఎలా అనుకుంటావో, సరే అంతా మంచి జరగనియండి.
అలాగే.
ఇంకోటి మీరు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ బిల్డింగ్ తీసుకున్నావు కదా నాన్న, ఇంకా ఏదైనా సెల్లార్ లాగా ఉండడమో లేకపోతే పైన టెర్రస్ లాగా ప్లెయిన్ ఉండాలి మనకి.
చూస్తాను చూస్తాను చూస్తాను. అవును అవును.
అక్కడ ఏమీ సౌండ్స్ ఉండకూడదు, మంచి లైట్స్, ఫ్లోర్ బెడ్స్, ఒక ఏసీ,
అలాగే అలాగే అలాగే
సంగీతం ఎలాగా చెప్తారు?
అంతే మనకి.
అలాగే అలాంటి సందర్భం వస్తుందిలే అమ్మా, జరుగుతుంది.
ఆ పరిసరాలు అలా ఉండాలి డెఫినెట్గా. నేను సంకల్పం, నా మనసు మంచిది అండ్ నేను అనుకున్నానంటే అయిపోతాయి.
అలాగే అలాగే
మీరు చూడండి, మళ్ళీ మీరే పిలుస్తారు అమ్మ రండి అని.
అయిపోతుంది. అలాగే అలాగే అలాగే. అయితే ఒక్కటి చెప్తాను మీకు, అది పూల పార్క్లో ఒక వాటర్ ట్యాప్ కావాలి
చెప్పండి. తెచ్చిస్తాను.
అంతే.
ఎంత ఎంత ఉంటుందో నేను ఏమన్నా కానీ నేను ఎంత పెద్ద పై కావాలి, ఎక్కడి నుంచి ఇవ్వాలి అది?
అంటే మన కనెక్షన్ కావాలి. అంటే ఇక్కడే ఆపోజిట్ వాటర్ ట్యాంక్ ఉంది, దాని నుంచి పార్క్లో ఒక కనెక్షన్ ఇస్తే దగ్గరే, ఇక్కడి నుంచి ఆ గోడ దగ్గర అంతే.
ఎంత దూరం ఉందో చూడాలి మరి. అది చూస్తాను నేను, చూస్తాను నాన్న, చూస్తాను.
అది చూడు, రేపు సాధ్యమైతే
నువ్వు చూసుకో, నువ్వు చూడు నాన్న, చూసి దానికి అబ్బా ఇంకంతకనే ఏం కాదు జన్మ.
చూస్తాను.
ఒక మొక్కను బ్రతికిస్తే అసలు ఎంత పుణ్యమో.
అంటే మొక్కలకి ప్రతిరోజు కొన్ని వందల మొక్కలు.
మనిషికి అన్నం పెడతానన్నా ఈ రోజు పెట్టింది, ఈరోజు బాగా పెట్టింది, నిన్న బాగా పెట్టలేదు ఇచ్చింది అంటారు. కానీ ఒక చెట్టుకు నీళ్ళు ఇస్తే అవే మనకు ఆశీర్వాదం.
నేను అదొక ధ్యాన ప్రక్రియగా నిష్కామకర్మ చేస్తున్నది నేను.
చాలా బాగుంది మీ కాన్సెప్ట్.
అంటే నిష్కామ కర్మ అన్నది
ఇంకా నేను ఇంకోటి చెప్పనా, నాకు తోచింది మీకు. మీరు ఇలా కాంక్రీట్లో కాకుండా మీరు ఫామ్ ల్యాండ్ కొనండి ఎక్కడైనా. దేవుడు ఇస్తారు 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 ఇస్తారు.
అలాగే అలాగే అలాగే
ఆగండి ఆగండి, సంకల్పం సరి అయినదైతే దాని దారి ఆటోమేటిక్గా వస్తుంది.
అలాగే అలాగే
మీరు ఫామ్ ల్యాండ్ ఎక్కడైనా కొంచెం అవుట్స్కట్స్లో దగ్గరలోనే ఎంత చాలా తక్కువలోనే దొరుకుతాయి. దేవుడి దయతలతో అదైతే కట్టామనుకోండి, మనం ఆ రోజు ఆశ్రమాలు ఉన్నాయి చూడండి, గుడిసెల్లాగా మట్టితో అలకడము అలాంటిది వేసుకొని అప్పుడు మన పాత యోగా ఋషులు ఎంత కూర్చుని ప్లేస్ ఎలా ఉంటుందో, చెట్టు కింద ఒక బేస్మెంట్ కట్టుకొని అక్కడ అందరు కూర్చొని మీరు ఒక కుర్చీ వేసుకొని మీరు అలా కూర్చొని ఆ సీన్లో మీరు పాటలు పాడుతుంటే ఆహా నారదుడే వస్తాడేమో అనిపిస్తుంది. ఇప్పుడు పాపం ఆయన రాలేడు కాంక్రీట్ బిల్డింగ్లకి, ఆ నేచర్కి దగ్గరగా ఉండే దాంట్లో అయితే వస్తాడనేది నా ఆశ.
సరే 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 అలాగే అలాగే అలాగే
చూద్దాం, డెఫినెట్గా చేద్దాం మనం. నేను ఎక్కడైనా కూడా నాకు కొంచెము ఎవరైనా ఉంటే కూడా ఆ సెంటర్లో రిక్రియేషన్ క్లబ్ లాగా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళని అడుగుదాము, అలాంటిది చేద్దాం.
అలాగే అమ్మా, అలాగే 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 అలాగే. అది ఏమి చేసినా చేయకపోయినా ఈ కలయిక అయితే బాగుంది అంతే.
Right, thank you so much.
అంటే నేను ఏ విషయాన్ని భవిష్యత్తుకు లింక్ పెట్టను, ఈ క్షణం చాలు.
అంతే కదా, అంతే కదా, నేను ఇంతకుముందు అదే చెప్పాను.
ఏమి అంతే అంతే. అందుకని మీరు చెప్పిందంత విని మొత్తం మర్చిపోతున్నా, నాకు సంబంధం లేదు.
అంతే బాగుంటుంది రా, ఆమె చూడంగానే ముద్దు అనిపిస్తుంది, అమ్మని చూసినట్టు అనిపిస్తుంది. అలా ఉండాలి ఆడపిల్లలంటే అనేది వాళ్ళ అమ్మ మెచ్చుకుంది అని మళ్ళీ నాకు ఫోన్ చేసి చెప్పాడు వాడు, పృథ్వీ అనేటోడు. అంటే ఎక్కడైనా చూడంగానే ఒక స్త్రీతత్వంలో ఆ మాతృతత్వం కనపడాలంట. అలాగే రౌడీ క్యారెక్టర్స్ కూడా ఉండాలి, చెప్పాను కదా నేను, కలకత్తా క్యారెక్టరు అన్నీ ఉండాలి. లేకపోతే మరి మన అమ్మవారి శక్తి అంటే హింసించకుండా ఉండకపోతే, మరి సంహరించకుండా ఉండకపోతే ఇప్పుడు బోనాలు మాకు కోసుకొని తినేది ఎలాగుందో అలాగే శక్తి రూపంలో ఏ తప్పు జరిగినా చెయ్యాలి, లేకపోతే పాపాత్ములు పెరిగిపోతారు కదా.
They are actors.
అదిగని అది కూడా బ్యాలెన్స్ చేయాలి, ఈకో బ్యాలెన్స్ లాగా.
చేయండి,
Thank you.
అమ్మగారు మీ పేరు పుష్పలీల కదా,
చాలా సంతోషం.
అవును,
పుష్ప అంటే ఫైర్ కాదు, ఇప్పుడు మీరు ఇక్కడ ఫ్లవర్.
ఫ్లవర్ ఎక్కడ ఫైర్ కావాలో అక్కడ ఫైర్ అవుతా.
ఫ్లవర్.
Thank you so much.
ఇప్పుడు ఇక్కడ Flower.
మీ పరిచయం కాలేదు నాకు, మీ పేరు చెప్పలేదు.
ఆయన ఆస్ట్రేలియాలో ఉంటారు.
ఓ
ఆయన ఈ బుక్ రాశారు. నా మాటలు విని తను ఒక బుక్ రాశారు. ఇది కూడా ఊరికే తీసుకెళ్ళండి, ఊరికే చదవచ్చు.
ఓయమ్మా, ఏ ఓయమ్మ, మీరు మామూలు గారైతే
నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు కలుసుకో. అవును.
ఇవ్వండి
రియల్ అండి,
మీరు ఇస్తున్నట్టు
ఇవ్వండి ఇవ్వండి.
మీరు ఇస్తున్నట్టు చేయండి.
ఈవెన్.
ఓకే ఓకే, కరెక్టే.
అంటే
మనం మనం తెలుసుకోకుండానే పిచ్చిగా ఉంటాం మనం. యా పట్టుకోండి సార్. Thank you. అబ్బబ్బబ్బా, ఏం జ్ఞానం అండి ఇది. స్థితప్రజ్ఞత వచ్చిన వాళ్ళే ఇలా ఉంటారు. మీకంతా స్థితప్రజ్ఞత వచ్చింది మీకు.
<laughs>
పర్టికులర్గా ఈయన నుంచి మీకు వైబ్రేట్ అవుతున్నాయి ఇవి. సో ఇది ఇంకా వైబ్రేట్ అవ్వాలన్న కోరిక. Thank you so much.
అవుతుంది, అది ఎవరు ఆపలేరు మన, ఎందుకంటే దానికి కర్త మనం కాదు కదా.
అంతే అంతే కదా,
ఒక పువ్వు సువాసన వలె జ్ఞానము ప్రసరించని, దానికి నువ్వు ఆధారం ఉండకూడదు,
100% నేచర్కి మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి నేచర్ సంబంధించిన మా చిన్నది నా తప్పకుండా నేను చేస్తాను డెఫినెట్.
అంతే. సో ఇక్కడి నుంచే మీలో ఉన్న ఓపికకి, మీ సంగీతాభిలాషకి నేను, మా Kannamma, నా బిడ్డ అందరం శిరస్సు నుంచి నమస్కారం చేస్తున్నాం.
Thank you, thank you, thank you అండి.
accept చేయి, సరేనా? రీసారసం.